ప్రతి ఒక్క ఇంటికి పేరు పేరున రేపు మన కింద బజారున మహా అన్నదాన కార్యక్రమం, అలాగనే పెద్ద ఎత్తున భజన కార్యక్రమం కూడా జరగబోతుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానితులే. పేరు పేరున ప్రతి ఒక్కరిని అక్కడికి వచ్చి మన మహా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. దయచేసి మర్చిపోకండి అమ్మా. రేపు సాయంత్రం మీ యొక్క కార్యక్రమాన్ని ముగించుకొని ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అలాగనే భజన కార్యక్రమం అయిపోయేంత వరకు ఉండి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కళ్ళు పొందాలని కోరుకుంటున్నాం.
అమ్మా నెట్టుకోమాకండి, ఎందుకంటే ఉన్నది మనమే అందరం, ఎవరికి ఏం ఇబ్బంది లేదు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాకపోతే నెట్టుకోవడం వల్ల ఏంటంటే హడావుడి ఏర్పడింది. అలా నెట్టుకోకూడదు. మన అందరం కూడా ప్రశాంతంగా ఏమైంది, 10 నిమిషాలు లేట్ అవుతే దానివల్ల ఇబ్బంది లేదు కదా. ఏం పేరు? అమ్మవారు. మన అమ్మవారి పేరు కూడా కిందకే పేరు పెట్టుకుంటుంది. ఏం పేరు పెట్టారు? మండపానికి అమ్మ అది కాదు, మన మండపానికి మనం పేరు గౌరవం పేరు కూడా ప్రధానం కాబట్టి
గౌరీ శంకర్ మండపం అని పెట్టుకుని బాగుంటుంది.
మీ అమ్మ ఒక రోజు మండపం మండపం అంటే మండపం ఉండేటట్టుగా గౌరవం పెట్టింది కాబట్టి గౌరీ శంకర్ మండపం అని మనం ఒక టైటిల్ రాపిస్తే బిజీ అవుతుంది.
బాబు పట్టు పసుపు పోతా. అట్లా పసుపు పోతా పట్టు.
గౌరవం పెడితే
అయితే మరి
మనకి ఏదైనా ఒకటి రాపిస్తే మనకి తెలియకుండా పాపులర్ అయిపోతుంది. ఇంకా అది పెద్దది కావాలి, మనం ఎప్పుడు దాని కింద పనిచేస్తున్నట్టు మనకు బాగుంటుంది. మరి మన సెంటర్లో పెట్టుకున్నటువంటి కరాలపాడులో అంత ఆదర్శంగా నడిచేటువంటి మన కింద సెంటర్లో మరి అమ్మవారు అక్కడ మన జరిగేటువంటి సెంటర్లో రోజు మనం కార్యక్రమాలు చూస్తున్నాం. మన గ్రామంలోనే కాదు, ఎన్నో గ్రామాలు తిరిగినా కూడా అలా అట్లాంటి ఐకమత్యంతో నడిచేటువంటి కార్యక్రమం మనకి ఎక్కడా కనపడట్లా. అట్లాంటి ఐకమత్యమైనటువంటి కార్యక్రమం మరి అమ్మవారి యొక్క తరపున వచ్చినటువంటి మన అమ్మవారి యొక్క ముద్దు బిడ్డలు మరి అమ్మవారి యొక్క కార్యక్రమం అమ్మవారి పేరు మీదనే ఒక 500 రూపాయలు మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి మరి సమర్పించడం జరిగినది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా అమ్మవారు ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాం. అమ్మా నెట్టుకోమాకండి, నెట్టుకుంటుంది మీరు కొద్దిగా కొద్దిగా మహిళా అమ్మ తల్లులకి కొంచెం ఉండాలి, మగవాళ్ళు కొంచెం కొద్దిగా లేట్ అయినా ఆగండి అయ్యా, నెట్టుకోమాకండి. నెట్టుకోకుండా వడ్డించేవాళ్ళు కొంచెం స్పీడ్గా వేయాలి. ఇంకా ఏదైనా అవసరం అయితే మన పిల్లలు కూడా కొంతమంది నిలబడండి. నేను రేపు అసలు ఉంటానో లేదో నేను వేరే ప్రోగ్రామ్.
రేపు వెళ్తాం.
వాస్తవానికి నేను వద్దాం అనుకున్నా కానీ నా అవసరం కనపడట్లా. మేము ఉన్నాం అనుకో మీరు వెనకబడిపోతారు. మీరు అసలు ఎంత బాగా నడిపిస్తున్నారు, మీరిద్దరు బ్రహ్మాండంగా ఉంది. కాదు అంటే వస్తా చూస్తా, నేను చూస్తా రేపు ఉంటేనే. అంటే వాళ్ళు మమ్మల్ని వారం 10 రోజులు అయింది రమ్మని చెప్పి మిస్ అయ్యి మేము ఈ మధ్య బిజీగా ఉన్నామంటే రేపు రాండి అని ఖచ్చితంగా చెప్పారు. వాళ్ళు.